Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే మా ఊర్లో పండగలు చేస్తున్నారంటే అమ్మవారి పండగలు వారాలు అయితే ఒక వారం మంగళవారం అయితే చేస్తున్నాము. దానికోసం అయితే ఇక్కడ ప్రిపరేషన్ వంటలు అయితే చేస్తున్నామండి. ఈరోజు వర్షం కూడా పడుతుంది ఫుల్గా మార్నింగ్ నుంచి. ఇక్కడ బిర్యానీ చేస్తున్నాం, అలాగే చికెను, మటను, గారెలు, ఇంకా వేరేగా ఉంటాయి కదండి వంటలు, అవి అయితే చేస్తున్నాం. ఇక్కడైతే దమ్మలోలు వచ్చి మా ఊర్లో విలేజ్లో దమ్మలోలు ఉంటారు, వాళ్ళు వచ్చి ఇక్కడైతే దేవునికి అన్నీ రెడీ చేస్తున్నాం. ఘటం కుండ అయితే రెడీ చేస్తారు. మార్నింగ్ వాళ్ళు వచ్చి మాకు అన్నీ అయితే రెడీ చేసి పెడతారండి. ఏమేమి చేయాలని చెప్తారు. ముందల రోజు అయితే మాకు అన్నీ చెప్తే మేము పూజ సామాగ్రి అంతా తీసుకొచ్చాము. వాళ్ళు నెక్స్ట్ రోజు వచ్చి ఇంకా అన్నీ రెడీ చేసి పెడతారు. మార్నింగ్ అన్నీ రెడీ చేసి అన్నీ అలంకరించిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఘటాలు అయితే ఎత్తుతారు. ఎత్తడానికి కూడా వాళ్ళే వస్తారండి. ఈ విధంగా మేము అన్నీ అయితే రెడీ చేసాము. చూడండి, ఈ విధంగా అన్నీ రెడీ చేసాము. ఇంకా వండిన వంటలు కూడా ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేసామండి. ఈ విధంగా పెట్టాం. ఇంకా వంటలు కూడా అన్నీ రెడీ అయిపోయి చికెను, మటను, ఇంకా మష్రూమ్ కర్రీ, ఆలు కర్రీ, పాయసం, ఇంకా బిర్యానీ అన్నీ కూడా అయిపోయేవి. ఎవరెవరి రిలేషన్ వాళ్ళకి పిలుచుకుంటాం కదండి, అలా పిలుచుకొని భోజనాలు కూడా చేసాము. ఇంకా ఈవినింగ్ టైం వచ్చి ఘటం కుండలు అయితే మేము తీసుకెళ్తున్నాం. దానికోసం అయితే అమ్మవారిని తీసుకొస్తున్నారు కాబట్టి మీకు ఇక్కడ శారీస్ అయితే పెడతారు, పరుస్తారు. కొత్త శారీస్ అయినా పాత శారీస్ అయినా పర్వాలేదు, అవి అయితే అమ్మవారు దాని మీద నుండి వెళ్ళాలి, నేలపైన ఆడకూడదు అని చెప్పేసి ఇంకా శారీస్ అయితే ఇలా పెడతారు. ఇంకా దమ్మలోళ్ళు కూడా మార్నింగ్ అన్నీ రెడీ చేసి పెట్టారు కదండి, వాళ్ళు ఇంకా ఇంటింటికి వచ్చి ఘటం కొండలు అయితే తీసుకెళ్తారు. ఈ విధంగా వెనకెనక ఇక అందరు కూడా వెళ్ళాల్సి వస్తుంది. ఏ టైం అవుతుందో తెలియదు. మా ఊరు కొంచెం పెద్దది, అందుకని చెప్పేసి రాత్రి 12 కూడా అవ్వచ్చు. చూసేయండి వీడియో. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా సంవత్సరాల తర్వాత ఈ పండగలు అయితే చేస్తున్నారండి. ఊరు మొత్తం ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఈ వేడుకనైతే చూస్తున్నారు.
ఇక్కడ మా ఇంటికి కూడా వచ్చారండి. వచ్చిన తర్వాత ఘటం కుండ అయితే ఎత్తుతారు. నాకైతే ఎత్తేసారు. ఎత్తినప్పుడు ఏంటంటే ఒక లైన్ మీద ఏ వీధిలో ఎత్తితే వారి ఇంటి నుంచి ఆ వీధిలో వరకు వెళ్ళాలండి. దారి తప్పిపోయారంటే మనం ఏ టైం అవుతుందో తెలియదు. ఇంకా నేను ఇంటి నుండి అయితే బయలుదేరాను. మా చెల్లి ఇంకా మా పిన్ని అయితే ఇక్కడ నాకు ఇది పెడిచారండి. ఆ తర్వాత గాబరా లేట్ అయిపోతుంది, లైన్ తప్పిపోతుందని స్పీడ్ స్పీడ్గా అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా వచ్చేసానండి. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి అందరు కూడా వెళ్తున్నారు చాలా స్పీడ్గా. నేను ఇంకా వెళ్ళిపోయాను స్పీడ్ స్పీడ్గా. లైన్ తప్పిపోతే మనకి నైట్ ఏ టైం అవుతుందో తెలియదు, అందుకని చెప్పేసి ముందర ఉంటే వేగంగా దర్శనాలు కూడా అవుతాయని చెప్పేసి ముందుగా అయితే మేము చేరుకున్నాం.
ఇక్కడ ప్రతి ఇంటి నుండి వెళ్తామండి. మనకి కొంతమంది రెండేసి మూడేసి పెడతారు. ఎందుకంటే ఆడపిల్లలు కూడా వచ్చి అమ్మవారికి పెడతామని చెప్పేసి పెడతారు. కొంతమంది ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక ఘటం అయితే వెళ్తుందండి. చూడండి, ఇక్కడ ట్రాఫిక్ జామ్ లాగా అయిపోయింది. ఎటు సైడ్ వెళ్ళాలో తెలియలేదు. మొత్తం అన్ని వీధుల నుండి వచ్చేసారు. ఇటు నుండి అటు నుండి వెళ్ళి వెళ్ళడానికి కూడా వీలు అవ్వలేదు. ఇంకా అలా కొంచెం కొంచెం జరుగుతూ వెళ్తారు. కాలు పెట్టడానికి కూడా అసలు ఉండదు. చాలా సంవత్సరాల తర్వాత జరుగుతున్నారు కదండి. అందరూ ఇంకా ఎక్కడటున్న డ్యూటీ చేసేవాళ్ళు అందరూ కూడా వచ్చేసి ఈ సంబరాలు వేడుకలు అయితే జరుపుకుంటున్నారు. చాలా సంతోషంగా అయితే జరుపుకుంటున్నాము. ఇంకా ఊర్లో ఉంటారు కదండి పెద్దలు, వాళ్ళైతే కొంచెం సపోర్ట్ చేస్తున్నారండి. వెళ్ళిన ఆడవాళ్ళందరికీ గుడి దగ్గర కమిటీలా ఏర్పడి నీట్గా అయితే సెట్ చేస్తారు. ఇక్కడ నేనైతే ఇక్కడ చూడండి మధ్యలో స్టాపే అయిపోయాను. అలా మొత్తం కరెంట్ కూడా పోయింది. అయితే ఇంకా అలా కొంచెం కొంచెం జరుగుతుంటూ జరుపుకుంటూ వెళ్ళాలి. ఇంకా లైట్ కూడా పోయింది, ఇక్కడ చాలా చీకటిగా ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ అబ్బాయిలు కూడా పెట్టుకోవచ్చండి. ఈ ఘటం కూడా దేవుడిగా భావించి ఇంకా అబ్బాయిలు చిన్నపిల్లలు అందరూ కూడా పెట్టుకుంటారు. లైట్ అయితే వచ్చింది, ఇంకా అందరం కూడా పెట్టుకోవచ్చు. మా ఆయన కూడా పట్టుకున్నాడండి, కాసేపు ఇచ్చాను. ఇంకా మా చెల్లి మా పిన్ని వాళ్ళందరూ కూడా పట్టుకున్నారు. ఘటం కుండ మోసేటప్పుడు అటండి దేవుడు అమ్మవారు ఉంటే మనకి తల అయితే చాలా బరువుగా అనిపిస్తుంది. ఇది మళ్ళీ అంతసేపు కూడా పట్టుకొని ఉండాలి కదా మొత్తము. ఇది మా పాప కూడా మోసిందండి కదండి, మా పాప కూడా తీసుకుంది. ఇంకా అందరు కొంచెం కొంచెం సేపు అయితే అందరు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇంకా అమ్మవారి దగ్గరికి అయితే దర్శనంకి అయితే వెళ్తున్నా. వేగంగా మేము రావడం వల్ల ఏంటంటే దర్శనం అయితే వేగంగా అయిపోతుంది.
ఇచ్చిన వాళ్ళు, అమ్మవారికి ఘటాలు సమర్పించిన వాళ్ళు దయచేసి తొందరగా వెళ్ళిపోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఘటాలు ఎవరైతే వస్తున్నారో వెళ్ళిన వాళ్ళు తొందరగా వెళ్ళిపోండి అమ్మా, ప్లీజ్. మీ యొక్క అలాగే ఘటాలు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం.
అమ్మవారులకి అయితే దర్శనం మీరు కూడా చేసుకోండి. మేమైతే గుడిలోకి వెళ్ళి ఈ ఫొటోస్ అయితే తీసుకున్నాం. చాలా చక్కగా దర్శనం కూడా అయ్యింది అమ్మవారిది. చాలా బీడుగా ఉన్ను, కానీ మా వీధి నుండి ముందుగా వెళ్ళడం వల్ల అయితే ఈ దర్శనం కూడా బాగానే జరిగింది. ఇంకోటి ఏంటంటే ఏ వీధి నుండి వచ్చామో ఆ వీధిలో వెళ్ళడానికి అవ్వలేదు. చాలా ట్రాఫిక్ జామ్ అయితే అయిపోయింది. మేమైతే పొలాల నుంచి ఇంకా నడుచుకుంటూ నైట్ టైం అయితే వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ జనాలు కూడా ఫుల్గా ఉన్నారు, అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు. ఇక్కడ చూసారండి స్టార్ట్ ఎలా స్టార్ట్ అయ్యింది, మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నారో మీరు కూడా చూడండి ఒకసారి. మళ్ళీ మనం ఒక్కసారి ఆ వీధి నుండి వచ్చామంటే మళ్ళీ నెక్స్ట్ సారి ఆ వీధిలో నుంచి వెళ్ళలేము, అంత ట్రాఫిక్ అయితే ఏర్పడింది. చాలా చక్కగా అయితే జరుపుకున్నామండి ఈ వీడియో. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా లైన్ అయితే ఏర్పడింది, చూశారు కదా, మీరే చూస్తున్నారు. దేవుడి గుడి అయితే అక్కడ ఉంది, కానీ అక్కడ నుంచి లైన్ అయితే చాలా లైను. ఎంత టైం పట్టిందంటే రాత్రి 12 అయితే అయ్యింది. చాలా చక్కగా.